ఏలూరు జిల్లా కలెక్టర్ ఆదేశాలను అనుసరించి పోలవరం ప్రభుత్వ సామాజిక వైద్యశాలలో GST ధరల తగ్గింపుపై అవగాహన కార్యక్రమాన్ని గురువారం ఆసుపత్రి కరెస్పాండెంట్ పి రాంబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఐటీడీఏ పీఓ శ్రీరాములు నాయక్ పాల్గొన్నారు. తొలుత ఆయన ప్రభుత్వ ఆసుపత్రి వార్డులో వైద్యం అందుకుంటున్న రోగులను పరామర్శించి వైద్యం అందుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం GST ధరలపై పన్ను భారం తగ్గించడంతో సామాన్య మానవులకు అందుబాటు ధరలలోనే వ్యవసాయ పనిముట్లు, నిత్యావసర వస్తువులు ఇలా అనేక వస్తు ధరలు అందుబాటులోకి వచ్చాయన్నారు. ప్రతి ఒక్కరూ GST ధరలపై అవగాహన కలిగి ఉండాలని అన్నారు. పోలవరం ప్రభుత్వ ఆసుపత్రిలో కళ్ళ డాక్టర్, స్త్రీల ప్రసూతి డాక్టర్ల నియమించాలని ప్రజలు ప్రశ్నించగా ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకెళ్తానని సానుకూలంగా స్పందించారు. అలాగే జంగారెడ్డిగూడెం డ్రగ్ ఇన్స్పెక్టర్ షేక్ అబీద్ అలీ ఆదేశాలనుసారం పోలవరం మెడికల్ షాపుల యజమానులు మండవల్లి సుబ్బారావు, సింహాద్రి ప్రసాద్, లక్ష్మణరావు, బాపిరాజు గుప్తా, అప్పారావు, ఇన్ఛార్జ్ ఎంపీడీఓ చెరుకూరి శ్రీనివాస్ బాబు, గ్రామ పంచాయతీ కార్యదర్శి వై కొండలరావు, వైద్యులు, వైద్య సిబ్బంది, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
G S T super G S T super savings అనే కార్యక్రమానికి ఇచ్చేసిన పిఓ గారికి, అలాగే మెడికల్ సూపరింటెండెంట్ గారికి, ఇతర మెడికల్ ఆఫీసర్ అందరూ కూడా ఈ కార్యక్రమం ఇచ్చేసిన మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. యాక్చువల్గా ఈరోజు ఈ కార్యక్రమం మా ఔషధాల జీవి జీవిత ఆరోగ్యం వాటి మీద దీర్ఘకాలికంగా వైద్యం పొందుతున్న వై పేషెంట్స్కి GST తగ్గింపు గురించి అవగాహన కల్పించటకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం అయింది. తద్వారా అందరూ.
మనము నిత్యంగా దాదాపు government eleven percent five percent అంటే రూపాయికి పదకొండు రూపాయలు తీసుకునేది వంద రూపాయలే తీసుకుంటున్నారు. వంద రూపాయలకి నూట ఐదు రూపాయలు GST కలిపి తీసుకునేది ఇప్పుడు వంద రూపాయలు. ఇది గత నెల ఇరవై రెండు నుంచి మోడీ గారి ప్రభుత్వం, మోడీ గారు ఇచ్చిన గిఫ్ట్ మధ్య పేద తరగతి వర్గాలకి. మనము సామాన్యంగా కింద హాస్పిటల్కి వెళ్తాము, అతి తక్కువ హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి చాలా రేర్ కేసుగా ఉపయోగించుకుంటున్నారు. బయట పోయినప్పుడు మీరు ఏ ఏ షా మెడిసిన్ కొన్నప్పుడు కొన్నా కానీ అక్కడ అది ఎప్పుడు తయారైంది, దాని ముగింపు ముగింపు డేట్ ఎప్పుడు, తర్వాత దాని రేట్ ఎంత, GST అనేది అది. ఆ GST నూట నలభై ఏడు మెడిసిన్కి తగ్గించారండి. కొన్ని దానికి పది లెవెన్ పర్సెంటు, కొన్ని మా మెడిసిన్కి ఐదు పర్సెంట్ తగ్గించారు. అప్పుడు అక్కడ GST తీసి జీరో ఉందా లేదా చూసుకొని మీరు ఒకవేళ వెయ్యి రూపాయలు కొన్నారనుకో, దాదాపు నూట పదకొండు రూపాయలు మనకి బెనిఫిట్. అలాగే GST నువ్వు ఇంకా ఇంకో వెయ్యి రూపాయలు కొన్నావు అనుకో, ఐదు రూపాయలు సంబంధించింది, సిక్స్ పర్సెంట్ సంబంధించింది, అరవై రూపాయలు బెనిఫిట్. ఇది మనకు పేద మధ్య తరగతి వాళ్ళకే చాలా ఉపయోగము. అలాగే మనం ఇన్సూరెన్స్ కడతాము. ఇన్సూరెన్స్ కట్టినప్పుడు జీ ఎల్ఐసి ఇన్సూరెన్స్ లాగానే మనకి మన కుటుంబ మన లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది, ఆరోగ్య ఇన్సూరెన్సు. మనం కట్టేటప్పుడు ప్రీ ప్రీమియం పాలసీ క్వార్టర్లీకి, ఆఫర్లకి, ఇయర్లకి కడతాము. ఇన్సూరెన్స్ కట్టేటప్పుడు GST రేటు కూడా కలుపుతారు, అది కూడా తీసేశారు. మీకు ఒక ఏమైనా హార్టు, ఏమైనా ఇంకా కిడ్నీ జబ్బు వచ్చిందనుకో, గవర్నమెంట్ కనుక ప్రైవేట్ హాస్పిటల్ అయితే లక్షల్లో ఖర్చు అయింది. ఆ లక్షల ఖర్చులో మనం లెవెన్ పర్సెంట్ తీసేస్తే ఒక లక్షకి ఎంత, దాదాపు పదకొండు వేలు మనకు ఉపయోగము. అలాగే ఇన్సూరెన్సు మనం కట్టామనుకో, మీకేమైనా జబ్బు వచ్చిందనుకో, ఆ ఇన్సూ మన ఆరు ఇన్సూరెన్స్ కట్టితే ఆ హాస్పిటల్కి మొత్తము జీవిత బీమా సంస్థ వాళ్ళు మొత్తం బిల్లు పే చేస్తారు. కాబట్టి ఆరోగ్య బీమా ప్రతి ఒక్కళ్ళు తీసుకొని, మనకి ఆరోగ్యం బాగలేకపోతే హాస్పిటల్ తీసిపోయేటప్పుడు లక్షల్లో అయిపోద్ది. ఆ మనకి ఈ బిల్లు ఆ ఇన్సూరెన్స్ కడితే మనకి బిల్లు కూడా కట్టకుండా హాస్పిటల్ వాళ్ళు కడతారు. ఇది గమనించవలసిందిగా మా ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ వాళ్ళకి, ఇక్కడ డాక్టర్లు కూడా వచ్చే వాళ్ళకి వాళ్ళకి అవగాహన కల్పించ.